Welcome to my channel. కాకర తీగలు ఎక్కడ పడితే అక్కడ పాకుతున్నాయండి. మొక్కలు మొలిచిన చోట చక్కగా పాదు కట్టేసి తీగల్లాగా పాకనిచ్చేసానండి. చాలా బాగుంది చూడటానికి. ఇక్కడ ఒక పాదు ఉందండి, ఒక్కటే మొక్కండి, ఎంత పాకిందో. కాయలు చూడండి ఎంత సైజు ఉన్నాయో, గుప్పెడి కాయలు. ఈ పాదులన్నీ రకరకాల కాయలండి. కొంచెం పొట్టి కాయలు, పొడవు కాయలు, నల్లటి కాయలు, తెల్లటి కాయలు, మధ్య రకం కాయలు, అట్లా రకరకాలుగా ఉన్నాయండి. ఒకే రకం తీగ కాదు, మొక్క ఏది మొలిస్తే అది అక్కడ పెరిగిపోతుందండి. చక్కగా పాదు కట్టేసి పాకనిచ్చేస్తే ఎలా పడితే అలా పాకుతుంది, బోల్డ్ కాయలు కాసిద్ది. చూస్తున్నారా, ఇప్పుడే కదా పాకుతుంది. పిందెలు చూసారా ఎన్ని ఉన్నాయో, బోల్డ్ కాయలు కాస్తాయి. ప్రతిసారి కాకర మొక్క పెట్టకుండా అస్సలు సీజన్ జరగదండి. ఇక్కడ ముందు పెరట్లో పెడతాను, పైన కొంచెం ప్లేస్ ఉంటుందండి ఇంకా ఇంటి ముందు, అక్కడ కూడా బాగిస్తానండి. ఎన్ని కాకరకాయలో. ఇక్కడ చూస్తున్న పాదులోనేమో రెండు రకాల మొక్కలు ఉన్నాయండి. ఒకటేమో నేతి బీరకాయ, ఇంకొకటేమో బారు కాకరకాయ. మామూలు బీరకాయ మొక్కలు కూడా మొలిచినాయండి, బట్ ఇక్కడ చూపించలేదు. అవి పెరిగి కాయలు కాచిన తర్వాత వాటిని కూడా చూపిస్తాను. చూసారా నేతి బీరకాయలు ఇప్పుడేనండి పూత మీద ఉన్నాయి మొక్కలన్నీ. అసలు భలే పడుతున్నాయి, ఎంత బాగున్నాయో చూడటానికి మనసు నిండిపోతుంది మొక్కలు చూస్తుంటే. ఇంకా కాయలు పెడుతూనే ఉంటానండి, హార్వెస్ట్ చేసిన కాయలు కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఎన్ని పిందెలు ఉన్నాయో చూసారా. ఇంక ఇవన్నీ కాకరపాదులే. మొక్క ఎక్కడ మొలిస్తే అక్కడ కొంచెం కర్రలాగా పాతేసి పందిరి కట్టేస్తానండి. ఎంత బాగా పొదిగా మనం కట్టుకుంటే అంత బాగా పాకుతుంది, అన్ని కాయలు కాస్తుంది. బోలెడన్ని కాయలు, మనం కోసుకున్నన్ని కాయలు మనం తినొచ్చు, పక్కన వాళ్ళకి ఇవ్వచ్చు, అందరికీ మనకు కావాల్సిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఎన్ని పిందెలండి.
ఇవన్నీ రకరకాల కాకరకాయలండి. ఈ పాదులోనే బారు కాకరకాయ తీగుంది. ఈ కాయ చూడండి, ఇది బారు కాకరకాయ. బాగా బలం ఉంటే కాస్త లావు అవుతాయి, లేకపోతే దారాల్లాగా ఉండిపోతాయి. చూడండి, కాయ అయితే అసలు పెరగలేదు, అలానే ఉంది. అంటే ఇప్పుడే కదా స్టార్టింగు, పడతాయి ఇంకా రాను రాను తీగ పెరిగే కొద్దీ పాకే కొద్దీ పడతాయి, కాయలన్నీ బాగా కాస్తాయి. పెద్ద పెద్ద కాయలు నేను హార్వెస్ట్ చేసి మీకు అప్లోడ్ చేస్తానండి, చూడొచ్చు. గార్డెనింగ్ వర్క్స్ ఇష్టపడే వాళ్ళు, నేచర్ ఇష్టపడే వాళ్ళు, ఇంకా గ్రీనరీ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారండి ఈ వీడియోస్. చిన్న సైజు పెద్ద సైజు కాయలు చూస్తున్నారండి, నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు. బుడ్డి బుడ్డి కాయలు, కాస్త లావు కాయలు, పొడుగు కాయలు, అన్ని రకాల కాయలు కనిపిస్తాయండి. ఇవి చిట్టి చిట్టి కాకరకాయలు చూసారా, ఆ సైజ్ అంతేనండి, ఎక్కువ పెరగవు. ఇదండి మొత్తం ఈ పక్క నుంచి వ్యూ ఇలా ఉంది. అంతా చాలా పక్కకి ఎక్కడ పడితే అక్కడ కర్ర పాతేసి మళ్ళీ తీగ లాగేస్తున్నాను అనమాట. మనకి తీగ ఎట్లా అంటే చిన్న చిన్న గుడ్డ పీలికలు కూడా కట్టేసుకోవచ్చు. ఇటు పక్కన ఇంకో పందిరు ఉందండి, ఇక్కడ చూడండి. ఇది కూడా చిన్న కాకరకాయ, బాగా పాకుతుందండి. అది పాకే లోపే అట్లా కాయ మనకు చూపించేస్తుంది అనమాట. ఇదండి పందిరిది. సో ఇదండి ఈ పాదులకు సంబంధించింది. ఇంకా చాలా రకరకాల మొక్కలు ఉన్నాయండి ఈ గార్డెన్లో. ఇక్కడ బీన్స్ మొక్క పెట్టానండి. ఇక్కడ పక్కనే తమలపాకు మొక్క ఉందండి. ఎండాకాలం కదా, సో కొంచెం పాడైపోయింది. బట్ ఇప్పుడు వర్షాలు పడేసరికి చిగురు వస్తుంది, బాగుందండి, మంచి ఆకు వస్తుంది. ఇదండి టోటల్. ఇంకా రకరకాల చాలా మొక్కలు ఉన్నాయండి. ఇదండి కాకరపాదులకు సంబంధించిన టోటల్ వీడియో. అవి పెరిగి కాయలు కాచి హార్వెస్ట్ చేసి మళ్ళీ వీడియోస్ పెడతానండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.